రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి ఆ తర్వాత వివిధ కోర్టులలో దీనికోసం పోరాటం చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఈ లోపల సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా పది నెలల తర పది నెలలు అయ్యి పది నెలల కోర్టులలో ఈ వాద్యాలన్నీ కూడా ఈ పోరాటాలన్నీ ఒకవైపున చేస్తూ ఉన్న సందర్భంలో సెప్టెంబర్ పదహైదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీయటి కబురు మాదిరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి లేఖ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అంటే సెకి, సెకి నుంచి లేఖ వచ్చింది, Solar Energy Corporation of India కేంద్ర ప్రభుత్వం నుంచి. సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లేఖ వాళ్ళు ఒక తీయటి కబురు మాదిరి లేఖ పంపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ లేఖ సారాంశం చూస్తే, సెప్టెంబర్ పదహైదున వాళ్ళు రాసిన లేఖ ప్రభుత్వం చూస్తే సారాంశం చూస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకవైపున పొగుడుతూ, రాష్ట్రం చేస్తా ఉన్న మంచిని ఒకవైపున అభినందిస్తూ, the innovative model promoted by government of A P to utilize renewable energy with a view to achieve sustainable agricultural growth while lowering cost of cultivation by providing daytime power supply to farmers at competitive prices is noteworthy. This indeed will go a, a long way in uplifting the living standards of the farmers without increasing the financial burden on state discounts. We have taken a note of the recent tenders floated by Government of A P for six thousand four hundred megawatt of solar power with a green shoe option of fifty percent. As per the available inform, as per the available information in public domain, few of the bidders have offered a tariff of two point four nine per kilowatt hour in the tender of G O A P. అంటే మనకు లోవెస్ట్ ఆఫర్ ఏదైతే మనకు వచ్చిందో ఆ లోవెస్ట్ ఆఫర్ మేము గమనించినాము. మీ డిస్కవర్డ్ లోవెస్ట్ ఆఫర్ ఏదైతే మీకు వచ్చిందో అది మేము గమనించినాము. మీరు రైతుల పట్ల చూపుతా ఉన్న శ్రద్ధకు మేము అభినందిస్తూ ఉన్నాము. అట్ the same time ఒక సస్టైనబుల్ మోడల్ తీసుకొని వచ్చి డిస్కాముల మీద కూడా భారం తగ్గిస్తూ మరోవైపున రైతులకు ఉచితంగా తొమ్మిది గంటల పాటు కరెంట్ ఇచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి ఫార్మర్స్ జీవితాలను అప్లిఫ్ట్ చేసే మీ ఉద్దేశం అభినందిస్తూ మేము we wish to submit the following proposition for your acceptance అని సెకీ దగ్గర నుంచి లేఖ. సెకీ రాసిన ఆ లేఖలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఇంక్లూడింగ్ సెకీ మార్జిన్స్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మీరు లీస్ట్ ప్రైస్ ఏదైతే డిస్కవర్ చేసినారో అదే రేటుకు మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము ఆఫర్ చేస్తాము చేస్తాము అని చెప్పి సెకీ లెటర్లో పేర్కొన్నారు. Two rupees forty nine paise per kilowatt hour including SECI's trading margin considering all these aspects అని చెప్పి రాసినారు. అంతేకాకుండా వాళ్ళు చెప్పిన ఇంకొక అత్యంత ఇంపార్టెంట్ పాయింట్స్ అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అని అంటే as a special incentive as a special incentive Government of India has granted I S T S charges, అంటే inter state transmission charges, inter state transmission system charges waiver to solar projects set up under solar manufacturing tender for the entire twenty-five years of P P A life, irrespective of their commissioning, commissioning date. Thus, no such charges would be applicable on Government of Andhra Pradesh. వాళ్ళు చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఈ పాయింట్స్ చెప్తూ దీంట్లో మూడు వేల ఈ పాయింట్స్ చెప్తూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మూడు వేల మెగావాట్లు మీకు అందుబాటులోకి వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మరో మూడు వే మూడు వేల మెగావాట్లు అందుబాటులోకి వస్తాయి. మరో రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నాటికల్లా మరో మూడు వేల మెగావాట్లు అందుబాటులోకి వస్తాయి. మొత్తంగా తొమ్మిది వేల మెగావాట్ల సోలార్ కెపాసిటీ అందుబాటులోకి మీకు తెచ్చేదానికి మేము సిద్ధంగానే ఉండాం. దీనివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. మీకు అగ్రికల్చరల్ సేవింగ్స్ అక్కడ జరుగుతాయి. మీ భూములకు సంబంధించి పైన మీ మీ పార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మీరు ప్రస్తుతం టెండర్ల ద్వారా మీరు ఏదైతే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కట్టాలనుకుంటున్నారో ఆ ల్యాండ్ మీకే అవైలబుల్గా ఉంటుంది. ఆ ల్యాండ్తో ఫ్రీగా ఫ్రీ అయిపోతుంది కాబట్టి ఆ ల్యాండ్లో మీరు ఏమైనా తర్వాత అయినా చేసుకోవచ్చు.
ప్లస్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ మీరు ఏదైతే సోలార్ పార్కుల మీద మీరు పెట్టాల్సి ఉంటుందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ కూడా మీరు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకనంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేమే inter state transmission charges waiver ఇస్తూ మీ ఆంధ్ర రాష్ట్రానికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేమే సప్లై చేస్తాము. మీకు అందుబాటులోకి వచ్చిన లోవెస్ట్ ఆఫర్కు మీరు కనుక్కున్న టెండర్ల ద్వారా మీరు కనుక్కున్న రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఏదైతే మీరు లీస్ట్ రేటు కింద మీకు అందుబాటులోకి ఏదైతే వచ్చిందో అదే రేటుకే మేము అందుబాటులోకి మీకు తెస్తాము అని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇది. ఇందులో లాస్ట్ లైన్ కూడా చూడండి, we look forward to your favourable consideration and an early confirmation of the above offer. నేను ఇక్కడే ఒకటి అడుగుతా ఉన్నా, ఇందులో ఈ లెటర్లో టేక్ అవేస్ ఏమున్నాయని ఒకసారి గమనించండి. ఒకటి, ఈ లెటర్లో టేక్ అవే ఏమిటి అని అంటే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కు మధ్య జరుగుతూ ఉన్న అవగాహన ఇది. మూడో పార్టీ ఎక్కడా ఎవడూ లేడు. కేంద్ర ప్రభుత్వం అవుట్ ఆఫ్ the blue ఈ మాదిరిగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తూ ఉన్న మంచిని ప్రశంసిస్తూ ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో ఆ సంకల్పానికి తోడుగా మేము ఉంటాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం, ఇది ఒక takeaway. This is between central government and state government. రెండో టేక్అవే, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, two rupees forty nine paise per unit. This is the cheapest power in the history of Andhra Pradesh. History of ఆంధ్రప్రదేశ్లో ఇది చీపెస్ట్ పవర్. మూడో టేక్అవే, ఇంకా అక్కడే ఉన్నాం మనం. ఇంక మూడో టేక్అవే మూడో టేక్అవే మూడో టేక్అవే ఏమిటంటే ఈ ప్రాజెక్టుకు ఈ ప్రాజెక్టుకు మాత్రమే inter state transmission charges waiver అంటే ఉండవు అనే కేంద్ర ప్రభుత్వం as a special incentive as a special incentive కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తూ లేఖలో మెన్షన్ చేయడం. నేను ఇవాళ